హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to VN cars. మనల్ని చాలామంది తార్ అడగడం జరిగిందండి. ఈ రోజు అయితే మీకు తార్ అయితే పెడుతున్నాను నేను. వీడియో వచ్చేసి ఇది మోడల్ వచ్చేటప్పటికి 2016 మోడల్ అండి. ఓనర్ వచ్చేటప్పటికి సెకండ్ ఓనర్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 65,000 రీడింగ్ తిరిగింది. అలాగే మనకి ఇన్సూరెన్స్ వచ్చేసి 2024 9వ నెల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉంది. దీని లైఫ్ వచ్చేసి 2028 వరకు ఉందండి. దీంట్లో మనకి ఏమో పార్ట్స్ అయితే ఏం మారలేదు, మొత్తం అంతా కూడా చాలా ఒరిజినాలిటీగా ఉంది. ఎందుకంటే తార్ అనేటప్పుడు కంపల్సరీ మనకి దీంట్లో తిరుగుతూ ఉంటారు. ఏంటంటే మనకి రైడ్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు అండ్ ఘాటీ సెక్షన్లో. సో అలా కింద ఎక్కువగా మనకి కింద మనకి చేస్త సంబంధించింది అవి కూడా ఎక్కువ తగులుతూ ఉంటాయి. సో ఆ విధంగా అయితే ఏం లేదండి, బండి అంతా బాగుంది. ఇది బండి వచ్చేటప్పటికి మనకి టైర్లు వచ్చేటప్పటికి ఒక 80% అయితే టైర్లు ఉన్నాయి. మీకు ఇన్సూరెన్స్ అన్ని కూడా దీంట్లో పేపర్స్ అన్ని అవైలబుల్గానే ఉన్నాయి. ఇది రిజిస్ట్రేషన్ వచ్చేటప్పటికి యానో రిజిస్ట్రేషన్ అండి. మీరు ఎటువంటి ట్యాక్స్ పే చేయవలసిన అవసరం లేదు. మీకు ఇక్కడ 10,000 ఛార్జ్ అయితే అవుతుంది. రిజిస్ట్రేషన్ మీ పేరు మీద చేంజ్ చేస్తాం. అంటే ఎక్కడ వాళ్ళన్నా తీసుకోవచ్చండి. ఆల్ ఇండియా పర్మిట్ మీకు PV04 అంటే మాకు ఇబ్బంది ఏమి ఉండదు, ఎక్కడన్నా తిరగొచ్చు, మీరు ఎవరన్నా సరే తీసుకోవచ్చండి. ఇది ఫస్ట్ తెలంగాణలో ఉంటుందండి రిజిస్ట్రేషన్. వాళ్ళు మళ్ళీ వేరే ఆయన కొనుక్కొని సెకండ్ ఓనర్, ఆయన మళ్ళీ ఇప్పుడు యానంలో అయితే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, ఎన్ఓసి తెచ్చుకుని. బండి విధంగా అంతా బాగుందండి. ఇది డీజిల్ ఇంజిన్, 4x4 CRD engine. బండి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి చూసుకుని మాట్లాడొచ్చు. దీని రేట్ వచ్చేసి మనం 7,50,000 చెప్తున్నారండి. కస్టమర్ది ఇది మంది కాదు, కస్టమర్ రేట్ వచ్చి 7,50,000 చెప్తున్నారు. మీరు ఒకసారి వచ్చి చూసుకుంటే మనకి రేట్ అనేది చూసుకుని మాట్లాడుకోవచ్చు. బండి విధంగా ఒకసారి ఇంటీరియర్ విధంగా ఇంజిన్ విధంగా ఎలా ఉంది ఏంటనేది అయితే ఒకసారి చూపిస్తాను. సో ఒకసారి మీకు బండి మొత్తం చుట్టూ చూడొచ్చండి. బండి అయితే బాగుంది, అలా వీల్స్తో ఉంది. మీరు చూడొచ్చు, తార్ CRD engine ఇది, అలా వీల్స్. అలాగే మనకి ఏసీ వర్కింగ్లో ఉంది. మనకి గ్లాసులు అన్నీ కూడా మాకు ఒరిజినల్ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, అంతా కూడా బాగుంది. ఎక్కడ రెస్ట్ కూడా ఏం లేదండి. బండి చాలా నీట్గా వాడారు, నేను చాలా బాగా చూసుకుంటారు బండి కూడానండి. ఇక్కడ పెద్ద ఆయన అయితే చూస్తారు ఈ బండి, చాలా నీట్గా చూసుకుంటారు ఆయన. బండి అయితే చాలా బాగుందండి. రేటు 750 చెప్తున్నారు, మీరు చూసుకుని మాట్లాడుకోవచ్చు. టైర్లు బాగున్నాయి. ఇన్సూరెన్స్ మనకి 9వ నెల వరకు ఉంది. అలాగే మనకి రీడింగ్ వచ్చేసి 65,000, 4x4 diesel, PY04 registration. మళ్ళీ చెప్తున్నాను మీకు అన్నీ కూడా చూసుకోవచ్చు. అంతా కూడా కార్ చాలా నీట్గా ఉందండి. కలర్ కూడా బాగుంటుంది. ఇది మనకి మిలిటరీ కలర్ ఉంటుంది, మనకి బండి బాగుంటుంది అంతా కూడా చాలా నీట్గా ఉందండి బండి మాత్రం. అలాగే మీకు చుట్టూ చూపించాను కదా, అది ఇంటీరియర్ విధంగా కూడా ఎలా ఉన్నది ఏంటన్నది ఒకసారి అయితే చూపించేస్తాను. అలాగే ఒకసారి లోపలైతే చూపించేస్తానండి. దీంట్లో మనకి సెంట్రల్ లాకింగ్తో సహా ఉంటుంది దీంట్లో మనకి. అలాగే ఒకసారి చూపిస్తాను అన్నీ కూడా. అలాగే సీట్ కవర్స్ అవి చూడొచ్చండి, మీకు చాలా నీట్గా ఉంది. అంత బండి చాలా నీట్గా వాడతారు ఆయన. సో పైన చూసినట్లయితే మీకు ఇంకా టాప్ విధంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. లోపల మీకు ఫ్రంట్ స్టీరింగ్ దగ్గర అన్ని కూడా చూసుకోవచ్చు. అలాగే రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తానండి.
రీడింగ్ చూసుకున్నట్లయితే మీకు లైటింగ్ ఎక్కువైపోయింది. 64,514 కిలోమీటర్లు అయితే మీకు రీడింగ్ అయితే ఉన్నదండి. చూడొచ్చు మీరు, 64,514 కిలోమీటర్లు ఉందండి రీడింగ్ వచ్చేటప్పటికి. అలాగే మనకి లోపల స్క్రీన్ ఉంది, ఏసీ కూడా మనకి వర్కింగ్లోనే ఉంది, కూలింగ్ అంతా బాగుంది. సో ఫ్రంట్ విధంగా చూసుకున్నట్లయితే విధంగా ఉందండి మీకు అంతా కూడా. అలాగే బ్యాక్ సైడ్ సీట్ కవర్లు కూడా చూడొచ్చు మీరు. సో బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉన్నాయి మీకు సీట్ కవర్స్ అన్ని కూడా. సిట్టింగ్ కూడా ఈ విధంగా ఉందండి. అలాగే బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను మీకు. అలాగే మీకు స్టార్టింగ్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఒకసారి మీరు బ్యాక్ సైడ్ అలాగే లోపల సైడ్ కూడా ఒకసారి చూసేస్తే దాన్ని బట్టి మనం చేసుకోవచ్చండి. అలాగే మనకి ఇది జిప్ టైప్ బ్యాక్ సైడ్ అయితే ఒకసారి జిప్ తీసి చూపిస్తాను మీకు సిట్టింగ్ అయితే ఎలా ఉందన్నది. సో చూడొచ్చండి, మీకు బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంది. సో టోటల్గా మీకు సిట్టింగ్ చూసుకున్నట్లయితే చూసుకోవచ్చండి, ఇలా ఉన్నది. అలాగే మీకు బ్యాక్ సైడ్ స్టెఫ్ని కూడా ఈ విధంగా ఉంది. సో అలాగే కింద కూడా మీకు చూపిస్తాను ఒకసారి చాస్ కింద కూడా ఎలా ఉంది ఏంటన్నది. సో చూడండి, కింద మీకు అన్ని కూడా చూసుకోవచ్చు అంతా కూడా. బండి అయితే చాలా నీట్గానే ఉంది, ఇబ్బంది ఏం లేదు, అంతా కూడా చాలా నీట్గా ఉందండి. టోటల్గా మీకు చూసుకోవచ్చు అంతా కూడా. చూసారు కదా. అలాగే మీకు ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా ఎలా ఉన్నది ఏంటన్నది అయితే చూపిస్తాను. అలాగే మీకు ఒకసారి ఫ్రంట్ గ్లాసులు కానీ అన్ని కూడా మీకు చూపిస్తానండి. మహీంద్రా వాడిదే ఉంది అంతా కూడా. ఇదిగోండి ఒరిజినల్ చూసుకోవచ్చు, ఈ గ్లాస్ ఒరిజినల్. అలాగే ఇటు సైడ్ కూడా చూపించేస్తాను ఉండండి. సో ఈ గ్లాస్ కూడా చూడొచ్చండి మీరు. మీకంటే ఇటు సైడ్ నుంచి మనకి ఇది ఎక్కువ తగలడం వల్ల చూపిస్తాను మీకు. ఇది చూసుకోవచ్చు మీకు మహీంద్రా గ్లాసులు అన్ని ఒరిజినలే ఉన్నాయి. సో ఇది కూడా చూడొచ్చు, ఒరిజినల్ గ్లాస్ అండి. ఇది కూడా మీకు మహీంద్రా సింబల్తో సహా ఉంటుంది మీకు. సో క్లారిటీ కనిపించట్లేదు, ఇది కెమెరా కొద్దిగా. గ్లాస్ అయితే ఒరిజినాలిటీగానే ఉన్నాయండి. అలాగే మీకు power windows, power steering. So windows ఏంటంటే మనకి ఇది ఆల్రెడీ చేయించిందండి అప్పట్లో మనకి మహీంద్రాలో మనకి అప్పుడు ఇవ్వలేదు అనుకుంటున్నాను నేను. సో ఇదేంటంటే మనకి పవర్ విండోస్ రెండు కూడా చేయించి ఉన్నాయి దీంట్లో. అలాగే స్క్రీన్ వేయించారు. అలాగే రెస్ట్ కూడా ఎక్కడ లేదండి, బాటమ్ కానీ అంతా కూడా చూసుకోవచ్చు మీరు. అలాగే టైర్లు కూడా మీకు ఇంచుమించు 80% టైర్లు అయితే ఉన్నాయి.
సో చూడొచ్చండి, లోపల కూడా ఎక్కడ ఏమీ రెస్ట్ అన్నది అటువంటిది ఏం లేదు, చూసుకోవచ్చు అంతా కూడా. అలా ఒకసారి మీకు ఇంజిన్ కూడా చూపించేస్తాను. ఇంజిన్ చూపించే దాని తర్వాత అయితే నేను మాట్లాడతాను. మహీంద్రా థార్ CRDE. So ఒకసారి మొత్తం టోటల్గా చూపించాను కదండి, అంతా కూడా చాలా బాగుంది. మీకు ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు దీంట్లో. టైర్లతో సహా అంతా కూడా చాలా నీట్గానే ఉంది. బండి స్టార్టింగ్ కూడా మీకు ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను, ఇంజిన్ సౌండ్ ఎలా ఉన్నది. ఫస్ట్ ఒకసారి ఇంజిన్ చూపిస్తానండి, ఇది ఎలా ఉన్నది ఏంటన్నది దాన్ని బట్టి ఒకసారి మనం మాట్లాడదాం మళ్ళీని. ఒకసారి చూడొచ్చండి, మనం బానెట్ కా నుంచి కూడా పైనుంచి ఒకసారి చూడొచ్చు, ఎక్కడన్నా రెస్ట్ ఉందా లేకపోతే ఏంటన్నది అంతా కూడా చూసుకోవచ్చు. 2016 మోడల్ అండి ఇది, CRD engine. ఒకసారి మీకు ఇంజిన్ క్యాప్ మీద కూడా చూపిస్తున్నాను. ఓకే, చూసారు కదా. అలా మీకు ఒకసారి ఫ్రంట్ ఒకసారి చూసాను, అన్ని కూడా రేడియేటర్ దగ్గర నుంచి మొత్తం అన్ని పేస్ట్ బేస్ మొత్తం చూపిస్తున్నాను నేను. టోటల్గా ఒకసారి అలా గమనించి చూడండి. దెబ్బలు అయితే ఏం తగలలేదు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. సో టోటల్గా అంతా బండి అంతా ఒరిజినాలిటీగానే ఉందండి. సో రేడియేటర్ సైడ్ కూడా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు, అన్నీ చూసుకోవచ్చు. సో ఇది మనకి కంపెనీ మాన్యువల్తోనే ఉన్నాయి తప్ప మనకి ఇవన్నీ మారిపోతాయి. ఏదైనా యాక్సిడెంట్లో ఏం చేసినా మనకి ఎంత నీట్గా చేయించినా అండి ఇవి ఎవరు కూడా వెల్డింగ్ అంత నీట్గా చేయలేరు. అంటే మన సైడ్, అదే ఢిల్లీ అనుకుంటే మీకు ఇంకేం చెప్పవసరం లేదు, వాళ్ళు ఏదైనా చేయగలరు. అంటే మనకి మన సైడ్ అయితే మనకి ఏమైనా చేయించగలిగితే ఇలా చేసేది ఏం లేదు. చూసుకోవచ్చండి. అవతల సైడ్ కూడా మీకు మాన్యువల్ చూడండి. అలాగే మీకు బ్రేక్ బోస్టర్ కూడా మీకు అంతా కూడా ఎక్కడ లీక్స్ కానీ ఏం లేవు, అంతా కూడా చాలా నీట్గానే ఉంది. లోపల ఇంజిన్ సైడ్ లీక్స్ కూడా ఏం లేవండి. అలాగే ఒకసారి స్టార్ట్ చేసి చూపించేస్తాను. అలాగే మీకు ఒకసారి ఏమన్నా మహీంద్రా నుంచి ఏమన్నా మనకి గ్యాస్ ఏమైనా ఎత్తుతుందేమో అది కూడా చూసేద్దాం. ఒకసారి అయితే స్టార్ట్ చేసి చూపిస్తాను, సౌండ్ కూడా చూద్దరు కానీ. ఒకసారి స్టార్ట్ చేస్తారండి, ఇంజిన్ సౌండ్ కూడా ఎలా ఉంది ఏంటన్నది అయితే చూద్దాం. అన్న స్టార్ట్ చేయనా? సో సౌండ్ అయితే ఒకసారి గమనించండి.
సో ఇంజిన్ సౌండ్ చూసారు కదా, అలాగే మనకి గ్యాస్ ఏమైనా ఎత్తుతుందో లేకపోతే ఏంటన్నది అది కూడా చూపిస్తాను ఒకసారి, అది కూడా చూద్దాం. సో మనకి ఇక్కడ గేజ్ చూసినట్లయితే మీకు ఇక్కడ గ్రీన్ కలర్ చూపిస్తుంది, ఇక్కడ కనపడుతుంది మనకి. ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి గమనించండి. సో మనకి ఇంజిన్ ఆయిల్ చూసినట్లయితే కొద్దిగా బ్లాక్గానే ఉంది. అలాగే ఒకసారి అన్న యాక్సిలేటర్ ఏమన్నా. ఓకే, సో చూసారు కదండి, ప్రజెంట్ ఈ విధంగా ఉంది మనకి మహేంద్ర తార్ ఇంజిన్ అయితే మాత్రం. చూసారు కదండి, మహేంద్ర తార్ అయితే మీకు ఇంజిన్తో సహా టోటల్గా చూపించాను. సో మనకి కార్ అంత టైం అయితే పట్టదు తార్ అంటేనే, ఎందుకంటే ఈజీగానే కొంచెం జస్ట్ మీకు ఫ్రంట్ రెండు డోర్లు చూపించడం, నెక్స్ట్ ఇంజిన్ చూపించడం, అలా చుట్టూ చూపించి బాడీ చూపించడం వరకే. బండి అయితే బాగుందండి అంతే కూడా అండి, ఎందుకంటే మనం కూడా ట్రయల్ కూడా వేసాను నేను, బండి అయితే చాలా బాగుంది. అంటే మనకి ఏమన్నా ఇంట్రెస్ట్ కొంచెం తక్కువలో తారు కావాలనుకున్న వాళ్ళు అయితే చూసుకోవచ్చు. సో చాలా మంది సెల్ఫ్ డ్రైవర్కి అయితే తిప్పుకునే వాళ్ళు చాలా మంది మనకి తారు కావాలని అడుగుతున్నారు, అందరూ అంటున్నారు. సో అటువంటి వాళ్ళు అయితే అంటే మనకి సెల్ఫ్ డ్రైవ్కి బాగుంటుందండి, కొంచెం తక్కువ బడ్జెట్లో మనకి ఇవ్వడానికి కొద్దిగా, ఎందుకంటే మళ్ళీ ఎఫర్ట్ తీసినా మనకి పాడైపోతూ ఉంటాయి కాబట్టి. సో ఇలా సెకండ్స్ అయితే మనకి బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. మీకు ఇంట్రెస్ట్ అయితేనే తీసుకోండి, దాంట్లో ఇబ్బంది ఏమి లేదు. దీని కస్టమర్ రేట్ వచ్చి 7,50,000 చెప్తున్నారండి. మీరు వచ్చి కూర్చుంటే మనకి ఒక 50,000 లోపే తప్ప అంత మించి ఇంకా ఎక్స్ట్రా అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు దీంట్లో బార్గెనింగ్ అయితే మాత్రం. సో ఇది PY04 registration అండి, మీరు ఎటువంటి ట్యాక్స్ పే చేయవలసిన అవసరం లేదు. మీకు ఓన్లీ ఇక్కడ మనకి ఎక్కడ వాళ్ళైనా తీసుకోవచ్చు. మీకు ఇక్కడ మళ్ళీ యానంలో మీ పేరు మీద చేయించడానికి 10,000 అయితే మనకి మళ్ళీ మనకి ఛార్జెస్ అవుతుందండి, అది మాత్రం మీరు పెట్టుకోవాలి. అండ్ మనకి ఇప్పుడు దీన్ని రేటు రెండు ఫిక్స్ చేసుకుని మీరు అయితే నచ్చితే తీసుకోవచ్చండి. ఎందుకంటే మనం చాలా మంది తారు మొత్తం ఫుల్ వీడియో అడుగుతున్నారు, అందుకని టోటల్గా ఇంజిన్తో సహా మీకు అన్ని చూపిస్తున్నాను. సో ఈయన చాలా బాగా చూసుకుంటారండి ఓనర్ గారు మాత్రం, ఎందుకంటే నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను ఆయన్ని, జాగ్రత్తగా నీట్గా తుడుస్తారు, ఓ పక్కన పెడతారు అంతే, అంతే తప్ప ఎక్కడికి పెద్ద తిరిగింది కూడా ఉండదు. ఆయన జస్ట్ తీసి మళ్ళీ ఎక్కడికైనా బయటకు వెళ్ళి వచ్చారంటే మళ్ళీ నీట్గా అన్నీ తుడుచుకుని మళ్ళీ లోపల పెడతారు, అంత నీట్గా చూసుకుంటారు ఆయన. సో ఎందుకంటే నేను ఆల్రెడీ చూస్తాను కాబట్టి, ఇక్కడ లోకల్ అయినా కాబట్టి నేను అన్ని చెప్తున్నాను మీకు. సో బండి విధంగా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓన్లీ కమిషన్ బేస్ అండి, మాకు ఏదో బండి మీకు అండగట్టేసి మీకు అమ్మేవండి లేకపోతే చాలా బాగుందని చెప్పి చెప్పను. మీరు ఒకసారి వచ్చి మెకానిక్ ఏమైనా తీసుకొచ్చి చూపించుకుని ఒకవేళ అంతా నచ్చితేనే మాత్రమే మీరు తీసుకోండి, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఓన్లీ మనకి 10,000 కమిషన్ అయితే మాత్రం తీసుకుంటాం దీంట్లోని. సో అయిపోయిందండి ఈ కార్ అయితే మనకు ప్రజెంట్ రేటు అన్ని చెప్తున్నాను నేను. టోటల్గా మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి. నెక్స్ట్ నేను వీడియో వచ్చేసి మనకి ఫార్చునర్ కూడా వీడియో పెడతాను, ఒకవేళ అది కూడా మీకు ఏమైనా ఫార్చునర్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూసుకోవచ్చు. ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయండి. Volkswagen Vento 2016 model, ఇది ప్రతి దాంట్లో చెప్తున్నాను, 2016 మోడల్ Volkswagen Vento ఒకటి ఉంది. ఒకవేళ దీని డీటెయిల్స్ కావాలంటే నేను దీని ముందు వీడియోలో అన్ని పెట్టిన చూడండి. వెంటో ఒకటి ఉందండి మన దగ్గర అవైలబుల్గా 2016 పెట్రోల్ ఇంజిన్. అలాగే డీజిల్లో కావాలనుకుంటే బలోనో ఒకటి ఉందండి. ఇంకోటి వచ్చేసి i20 petrol ఒకటి ఉందండి 2016 మోడల్ మ్యాగ్నా. నెక్స్ట్ బండి వచ్చేసరికి MG Hector plus బండి ఒకటి ఉందండి 2024 అంటే 5 నెలలు అయింది బండి ఒకటి వచ్చింది. అలాగే మనది Fortuner ఒకటి ఉందండి, అలాగే తార్ ఒకటి. ప్రజెంట్ ఈ కార్స్ ఉన్నాయి మన దగ్గర. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thank so much.